ఓంశాంతి. 22-7-2024. మధురమైన పిల్లలు దేహి అభిమానులుగా అయినట్లయితే శీతలంగా అవుతారు. వికారాల దుర్గంధం తొలగిపోతుంది. అంతర్ముఖులుగా అవుతారు, పుష్పాలుగా అవుతారు. ప్రశ్న: బాప్దాదా పిల్లలందరికీ ఏ రెండు వరదానాలు ఇస్తారు? వాటిని స్వరూపంలోకి తీసుకొచ్చేందుకు విధి ఏమిటి? జవాబు: బాబా పిల్లలందరికీ శాంతి మరియు సుఖం యొక్క వరదానాలు ఇస్తారు. బాబా అంటారు, పిల్లలు మీరు శాంతిలో ఉండే అభ్యాసం చేయండి. ఎవరైనా తప్పుగా మాట్లాడితే మీరు వారికి జవాబు ఇవ్వకండి. మీరు శాంతిగా ఉండాలి. వ్యర్థమైన పరచింతన విషయాలను మాట్లాడకూడదు. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. నోటిలో శాంతి అనే నాణం వేసుకున్నట్లయితే ఆ రెండు వరదానాలు స్వరూపంలోకి వచ్చేస్తాయి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఒక్కోసారి సమ్ముఖంగా ఉంటారు, ఒక్కోసారి దూరంగా వెళ్ళిపోతారు. ఎవరైతే స్మృతి చేస్తారో వారే సమ్ముఖంగా ఉంటారు. ఎందుకంటే స్మృతి యాత్రలోనే అంతా ఇమిడి ఉంది. దృష్టి ద్వారా అతీతంగా చేశారు అని గానం చేయబడుతుంది కదా. ఆత్మ దృష్టి పరంపిత వైపుకు వెళ్తుంది. తనకు ఇంకేమీ నచ్చదు. వారిని స్మృతి చేయడం ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. కావున తమపై తాము ఎంత జాగ్రత్తను ఉంచుకోవాలి. స్మృతి చేయకపోతే వీరి యోగం తెగిపోయింది అని మాయ భావిస్తుంది. కావున తన వైపుకు లాగుతుంది. ఏదో ఒక తప్పుడు కర్మం చేయించేస్తుంది. ఇటువంటి తండ్రిని నిందింపజేస్తారు. బాబా, నా వారైతే మీరొక్కరే, ఇంకెవ్వరూ లేరు అని భక్తి మార్గంలో గానం చేస్తారు. కావుననే తండ్రి అంటారు, పిల్లలు, గమ్యం చాలా ఉన్నతమైనది. పని చేస్తూ తండ్రిని స్మృతి చేయడం ఇది ఉన్నతోన్నతమైన గమ్యం. దీనికి